అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta పట్టణం రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ద్విచక్ర వాహనాలు దొంగతనం చేసిన ఇద్దరిని అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి 5 వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు పట్టణ ఎస్ఐ హరికోట శాస్త్రి మీడియాకు తెలిపారు. బుధవారం మండపేట పట్టణ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ముందుగా రాబడిన సమాచారం మేరకు మండపేటకు చెందిన మేకా శివాస్యం, దువ్వ గ్రామానికి చెందిన అనిశెట్టి నరేష్లను అదుపులోకి తీసుకుని విచారించగా నేరం ఒప్పుకున్నారని, దీంతో వారిని ఆలమూరు మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచగా రిమాండ్ విధించారని అన్నారు. వీరిని పట్టుకోవడంలో పట్టణ కానిస్టేబుల్లో సతీష్, రమేష్, రూరల్ కానిస్టేబుల్ సత్యకుమార్, కుమారస్వామిలు చాకచక్యంగా వ్యవహరించారన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు రామచంద్రపురం డీఎస్పీ, మండపేట రూరల్ సిఐ పర్యవేక్షణలో ముద్దాయిలను పట్టుకున్నట్లు ఎస్ఐ శాస్త్రి తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నేను మండపేట టౌన్ ఎస్ఐ హరికోటి శాస్త్రి. మా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా రామచంద్రపురం డిఎస్పీ గారి పర్యవేక్షణలో మా రూరల్ సిఐ గారు దొరరాజు గారు, టౌన్ ఎస్ఐ అయిన నేను, అలాగే రూరల్ ఎస్ఐ మేమందరం కూడా ఇద్దరు ముద్దాయిలను బైక్ అఫెండర్లను పట్టుకోవడం జరిగింది. వారి పేర్లు మేకా శివశ్యామ్ అలియాస్ చేతబడి, మండపేటకు సంబంధించిన అబ్బాయి, అలాగే అనిశెట్టి నరేష్ దువ్వకు సంబంధించిన కుర్రాడు. వీళ్ళిద్దరిని కూడా అదుపులోకి తీసుకుని వీరి దగ్గర ఉన్న ద్విచక్ర వాహనాలు 5 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకుని వీరి మీద కేసు నమోదు చేసి ఆలమూరు జేఎఫ్సీ కోర్టుకు రిమాండ్ నిమిత్తం పంపడం జరిగింది. ఆ కోర్టు నుంచి సబ్ జైలు ఏదైతే రామచంద్రపురం ఉందో అక్కడికి వాళ్ళని రిమాండ్ పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి మాకు సహకరించిన మండపేట టౌన్ కానిస్టేబుల్స్ సతీష్, రమేష్, అలాగే Mandapeta rural constable head constable Satyakumaru మరియు అలాగే కుమారస్వామి, వీళ్ళు నలుగురు కూడా మాకు ఈ అఫెండర్స్ ని పట్టుకోవడంలో బాగా సహకరించారు. దీనికి సంబంధించి అందరికీ కూడా తెలియజేసుకుంటూ శివశ్యామ్ అనే అతని మీద 6 కేసులు ఉన్నాయండి. ఆల్రెడీ 5 నార్మల్ దొంగతనం కేసులు, అలాగే ఒక గంజా కేసు కూడా ఉంది ఇతని మీద.